నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ఎన్నికల్లో ఏది జరిగినా హడావుడి, ఆడంబరం కనిపించడం అనేది ఆనవాయితీగా మారిపోయింది. ఇప్పుడు అధికార పార్టీ వైఎస్ఆర్సీపీ సిద్ధం పేరుతో నిర్వహించినటువంటి సభలు, దానికి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు రిలీజ్ చేయడం, అలానే రాష్ట్ర వ్యాప్తంగా అనేక చోట్ల ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి ఫోటోలతో సిద్ధం సభలకి సంబంధించినటువంటి ఫ్లెక్సీలు విరివిగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో విజయవాడలో ఒక ఆసక్తికరమైనటువంటి వార్ మొదలైంది, ఫ్లెక్సీ వార్. అది
కీళ్ల నొప్పులు, ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతున్నారా? RNC super speciality hospital, Chintal, Quthbullapur.
ఆ వార్ ఏ విధంగా ఉందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ సిద్ధం సభలకు సంబంధించి ఎన్నికల నగారాన్ని మోగిస్తూ జనవరి 27వ తేదీ నుంచి ఎలక్షన్ క్యాంపెయిన్ని వైఎస్ఆర్సీపీ ప్రారంభించింది. ఈ నేపథ్యంలో Janasena పార్టీ దీనికి కౌంటర్గా నిలబడేటువంటి ప్రయత్నం చేస్తుంది. మేము సిద్ధమే అంటూ ఈ ఫ్లెక్సీల్ని రిలీజ్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఒకసారి ఆ ఫ్లెక్సీలకు సంబంధించినటువంటి దృశ్యాలు మనం చూద్దాం. ఇది Janasena పార్టీ అలానే వైఎస్ఆర్సీపీకి సంబంధించి విజయవాడ నగరంలో ఏర్పాటు చేస్తున్నటువంటి ఫ్లెక్సీలు. ఈ ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం ద్వారా అధికార పార్టీకి నేరుగా సవాల్ విసురుతున్నటువంటి పరిస్థితి. ఇది స్థానికంగా ఉన్నటువంటి పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఔత్సాహికులు కావచ్చు, Pawan Kalyan ఫ్యాన్స్ కావచ్చు, పదే పదే ఇదే తరహాలో ఏ సందర్భం వచ్చినా కానీ అధికార పార్టీకి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చేటువంటి ప్రయత్నం Janasena పార్టీ నాయకత్వం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో విజయవాడలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఫ్లెక్సీలు, ఇందులో మళ్ళీ వంగవీటి మోహన్ రంగా ఫోటోతో సహా పెట్టడం, ఇవన్నీ కూడా ఒక ఆసక్తికరమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక సభలు నిర్వహించేటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కాంప్రమైజ్ కావడం లేదు. అధికార పార్టీకి సంబంధించి స్పష్టమైనటువంటి ప్రణాళికతో ప్రతి జిల్లాలో భారీ సభలు నిర్వహించడం, అలానే ఆ జిల్లాలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకి తెలియజెప్పేటువంటి ప్రయత్నం చేయడం, మంత్రులు, ఎమ్మెల్యేలు వీధి వీధిన కూడా పాదయాత్రలు చేసే విధంగా ప్రజలకి చేరువయ్యే విధంగా అధికార పార్టీ ప్రణాళికలను సిద్ధం చేసింది. ఈ నేపథ్యంలో ఈ వార్ ఫ్లెక్సీలకు మాత్రమే పరిమితం అవుతుందా, మరో అడుగు ముందుకు వేసి జనంలోకి వెళ్ళడం ద్వారా కూడా Janasena వర్సెస్ వైఎస్ఆర్సీపీ అనేది ఒక టఫ్ ఫైట్గా ముఖ్యంగా విజయవాడ, కృష్ణా జిల్లాలో, ఉమ్మడి కృష్ణా జిల్లాలో మారబోతుందా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా తయారైనటువంటి అంశం.